ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో ఇంగ్లాండ్ను ఓడించి ఆఫ్ఘనిస్తాన్ అందరినీ ఆశ్చర్యపరిచింది. అయితే హష్మతుల్లా షాహిదీ కెప్టెన్సీలో ఆఫ్ఘనిస్తాన్ మాజీ ప్రపంచ ఛాంపియన్ను ఉత్కంఠభరితమైన మ్యాచ్లో ఓడించడమే కాకుండా టోర్నమెంట్ మొదటి రౌండ్లోనే నిష్క్రమించాల్సి వచ్చిన పరిస్థితి తీసుకొచ్చారు. అయితే ఆఫ్ఘనిస్తాన్ జట్టు సాధించిన ఈ విజయం ఆస్ట్రేలియా జట్టుకు నిద్ర లేకుండా చేస్తోంది. ఇప్పుడు సెమీఫైనల్స్కు ముందే ఎలిమినేట్ అవుతామేమోనన్న భయం కూడా వాళ్ళని వెంటాడుతోంది. ఫిబ్రవరి 28న అంటే శుక్రవారం నాడు ఆఫ్ఘనిస్తాన్ కంగారు జట్టుతో తలపడనుంది. ఈ సమయంలో 2023 వన్డే ప్రపంచ కప్లో తమ ఓటమికి కారణమైన వారిపై ప్రతీకారం తీర్చుకోగలదా అంటే ఇక్కడ మనకు ఒక విషయం స్పష్టంగా అర్థం కావాలి. వన్డే ఫార్మాట్లో ఆఫ్ఘనిస్తాన్ ఆస్ట్రేలియా మధ్య చివరి మ్యాచ్ 2023 నవంబర్ 7న ముంబై వాంఖడే స్టేడియంలో జరిగింది. ఈ సమయంలో కంగారు జట్టుపై తమ మొదటి విజయానికి దగ్గరగా వచ్చింది. కానీ మ్యాక్స్వెల్ డబుల్ సెంచరీతో అద్భుతంగా రాణించి ఓటమిని వాళ్ళకు అందజేశాడు. ఇప్పుడు రెండు జట్లు లాహోర్లోని గద్దాఫీ స్టేడియంలోనే ఛాంపియన్స్ ట్రోఫీలో తలపడనున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఆఫ్ఘనిస్తాన్ ఆటగాళ్లు లాహోర్లో విజయం సాధించగలరా లేదా అన్న ప్రశ్న మారుతుంది. అయితే కాలమే నిర్ణయిస్తుంది. కానీ ఇంగ్లాండ్ ఓడించిన తర్వాత కెప్టెన్ షాహిదీ కూడా ఆస్ట్రేలియాను ఓడించాలని సూచిస్తున్నాడు. ఇంగ్లాండ్ 2 సార్లు ఓడించామని, ఇప్పుడు తదుపరి మ్యాచ్లో ఆస్ట్రేలియా జట్టుపై దృష్టి పెట్టామంటూ చెప్పుకొచ్చాడు. ఆఫ్ఘనిస్తాన్ ఇంగ్లాండ్ను ఓడించిన విధానాన్ని మనం పరిశీలిస్తే స్టీవ్ స్మిత్ నాయకత్వంలోని జట్టును ఓడించే శక్తి ఆఫ్ఘనిస్తాన్కు ఉందని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఫామ్లో అంటే ఇప్పుడు ప్రస్తుతం భారత జట్టు ఆటగాళ్ళు అందరూ ఎలా అయితే ఫామ్లో ఉన్నారో ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఆటగాళ్ళు కూడా చాలా అద్భుతమైన ఫామ్లో ఉన్నారన్నమాట. అందుకని ఖచ్చితంగా రేపటి మ్యాచ్లో కనుక ఆఫ్ఘనిస్తాన్ గెలిస్తే ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదు. ఒకవేళ ఆస్ట్రేలియా జట్టు ఓడిపోతే మాత్రం ఛాంపియన్స్ ట్రోఫీ నుంచి అవుట్. నేరుగా ఆఫ్ఘనిస్తాన్ జట్టు, సౌత్ ఆఫ్రికా జట్టు, ఈ రెండు జట్లు కూడా సెమీఫైనల్స్లోకి వెళ్ళిపోతాయి. అటు భారత్ న్యూజిలాండ్, ఇటు సౌత్ ఆఫ్రికా ఆఫ్ఘనిస్తాన్, అంతే.